భారతదేశంలో స్వర్ణాభరణాల తయారీలో పేరుగాంచిన fine jewellery brand PMJ jewellery జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేయడం అభినందనీయమని అర్బన్ ఎమ్మెల్యే ధన్ పాల్ అన్నారు. మేలిమి బంగారంతో అనుకూలమైన ధరలలో భారతదేశ సంస్కృతి, కళాత్మకతతో కస్టమర్ల అభిరుచులకు అనుగుణంగా తయారు చేసి ఇచ్చే జ్యువెలరీ షోరూంను ప్రజలు ఆదరిస్తారని ఆయన అనుభవంతో వ్యక్తపరిచారు. Nizamabad MLA Dhan Pal Suryanarayana Gupta, PMJ jewels Telangana cluster head Maheshwaram Madan Kumar, PMJ jewellers Nizamabad store head Vadnala కమల్లతో కలిసి ఈ కొత్త అవుట్లెట్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకు మరియు మహిళలను ఆకట్టుకునే విధంగా స్వర్ణభరణాల దారిలో పేరుగాంచిన సంస్థ పిఎంజే జ్యువెలర్స్ అన్నారు. ముఖ్యంగా వజ్రాలు, బంగారం, విలువైన రాళ్లతో వివిధ రకాల డిజైన్ల తయారీ పిఎంజే జ్యువెలర్స్ ప్రత్యేకత అన్నారు. అత్యుత్తమ కలెక్షన్తో పాటు ఇంతకు ముందు చూడని డిజైనర్ ఆభరణాల శ్రేణి, హ్యాండ్ మేడ్ ఆభరణాల సృజనాత్మకతతో పాటు ప్రాంతీయ సాంస్కృతిక, వివాహ ఆభరణాల ప్రదర్శనే కాకుండా ఆఫీసు, పార్టీ వేర్, సాధారణ రోజువారీ దుస్తులకు తగిన తేలికపాటి క్రియేషన్లు స్టోర్ కలెక్షన్స్ అందుబాటులో తీసుకురావడం సంతోషకరమన్నారు. ఈ నూతన స్టోర్ తన వినియోగదారులందరికీ ఆధునాతనంగా, అత్యుత్తమమైన ఇంతకు ముందు ఎప్పుడూ చూడని డిజైనర్తో అద్భుతమైన వజ్రాల పెళ్లి ఆభరణాల విస్తృత శ్రేణిని అందిస్తుందని హామీ ఇచ్చింది. అంతేకాకుండా నాణ్యత, చేతిపనుల పట్ల వారి నిబద్ధత ప్రశంసనీయమన్నారు. ఈ కొత్త స్టోర్ నిజామాబాద్తో పాటు చుట్టుపక్కల ప్రజలకు అద్భుతమైన ఆభరణాల షాపింగ్ అనుభవాన్ని అందిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మహేశ్వరం మదన్ కుమార్, వడ్నాల కమల్ తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తూ పిఎంజే జ్యువెల్స్ నిజామాబాద్లోని మా పిఎంజే జ్యువెల్స్ కొత్త స్టోర్ సైతం ఇన్ని సంవత్సరాలుగా పిఎంజే కొనసాగిస్తున్న ఘనమైన వారసత్వాన్ని ప్రతిధ్వనిస్తుందన్నారు. దక్షిణ భారతదేశంతో పాటు ఇతర దేశాల్లో సైతం ప్రత్యేక గుర్తింపు పొందిందన్నారు. పిఎంజే జ్యువెల్స్లోని డిజైన్లు భారతీయ స్వర్ణకారుల అద్భుతమైన నైపుణ్యం, కళాత్మకతలను ప్రతిబింబిస్తున్నాయి.
ఏ కానీ సినిమా తీస్తారు.
సార్ ఒకసారి ఇటు చూడండి.
ఇక్కడ రావద్దు, మనం ఎటు పోయినా పర్సన్.
అన్న ఒక్క నిమిషం.
ఫోన్లు వస్తున్నాయి ఏడా.
ఈ పోటీతత్వంలో, ఈ పోటీ నగరంలో ఆల్మోస్ట్ అన్ని జ్యువెలరీస్ కూడా నిజామాబాద్ రావడం జరిగింది. అందులో పిఎంజే జ్యువెలరీ దాదాపు 1960 నుంచి మార్కెట్లో ఉంది. ఈ డైమండ్ టెస్ట్ చేసే మిషన్ ఏదైతుందో ఏ జ్యువెలరీలో కూడా లేదు, ఓన్లీ ఒక పిఎంజే జ్యువెలరీలో ఉంది. డైమండ్స్లో ప్రత్యేకత, డైమండ్ కర్మాగారం వీళ్ళకు ఉంది. వీళ్ళకి చాలా దాదాపు మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో దాదాపు 60 స్టోర్స్ ఉన్నాయి. ఇట్లాంటి ప్రజలతో సత్సంబంధాలు కూడా మంచి క్వాలిటీ, మంచి బంగారాన్ని ఇవ్వడంలో వీరు ముందున్నారు. పిఎంజే జ్యువెలరీ ఆ మిషన్ ఏదైతే diamond test machine, gold test machine ఎంత పెద్ద ఎక్కడ కూడా జ్యువెలరీ షాప్లో లేదు. ఆ టెస్టింగ్ మిషన్ ఇక్కడ ఓన్లీ పిఎంజే జ్యువెలరీ ఉంది. ఇది ప్రజలందరికీ అందుబాటులో ఉండి మంచి ఆఫర్స్ కూడా ఇచ్చారు. దీని అందరూ మన నిజామాబాద్ జిల్లా ప్రజలు కూడా సద్వినియోగం చెప్పేసి కోరుతా ఉన్నాం.
నమస్తే అండి, నా పేరు మదన్ కుమార్. నేను పిఎంజే జ్యువెల్స్లో cluster manager, Telangana region cluster మేనేజర్గా నేను పనిచేస్తున్నానండి. ఈరోజు చాలా సంతోషకరమైన విషయం ఏంటంటే నిజామాబాద్లో మేము ఇంత పెద్ద షోరూమ్ ఓపెన్ చేసాం పిఎంజేది. ఫస్ట్ ఇన్ నిజామాబాద్, మంచి వరల్డ్ క్లాస్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో మేము షోరూమ్ అనేది ఓపెన్ చేసామండి. పిఎంజే వచ్చేసి 1960లో మేము ఎస్టాబ్లిష్ చేసామండి. ఇప్పటి వరకు 60 సంవత్సరాల నుంచి మార్కెట్లో best quality diamond, best customer సర్వీస్తో మేము మార్కెట్లో సర్వీస్ ఇస్తూ ఉన్నామండి ప్రతి కస్టమర్కు. ఒక స్టోర్ నుంచి మేము ఈరోజు పిఎంజే 39వ స్టోర్ ఓపెన్ చేయడానికి చాలా సంతోషిస్తున్నాము. సౌత్ ఇండియాలోనే మాది చాలా famous brand in diamond jewellery. 39 stores in South India. అతి త్వరలో మేము యూఎస్ అండ్ యూకేలో కూడా స్టోర్స్ ఓపెన్ చేయబోతున్నాము. And best quality service and best quality diamond వచ్చేసి మా దగ్గర అవైలబుల్గా ఉంటుంది. అండ్ మొట్టమొదటిసారి ఇండియాలోనే మేము డైమండ్ టెస్టింగ్ మిషన్ అనేది ఇంట్రడ్యూస్ చేశామండి. ఇండియాలోనే మొత్తం ఎక్కడ కూడా ఇలాంటి మిషన్ ఎవరు చూడలేదు. మొట్టమొదటిసారి మేము ఆ మిషన్ని ఇండియాలో ఇంట్రడ్యూస్ చేశాము. అండ్ ఇందులో ఏంటంటే స్పెషాలిటీ ఏంటంటే నిజామాబాద్ కూడా ఫస్ట్ టైం ఒక డైమండ్ టెస్టింగ్ మిషన్ అనేది మేము ఇక్కడ ఇంట్రడ్యూస్ చేసాం. ప్రతి ఒక్క కస్టమర్కు మేము ఇచ్చే ప్రతి ఒక్క జ్యువెలరీని ఆ డైమండ్ టెస్టింగ్ మిషన్లో టెస్ట్ చేసి మేము ఇచ్చే వజ్రాలు, మేము ఇచ్చే ఆభరణాలు, క్వాలిటీ, ట్రాన్స్పరెన్సీ, ట్రస్ట్ అనేది బిల్డ్ చేయడం కోసం ప్రతి ఒక్క దాన్ని ట్రాన్స్పరెంట్గా కస్టమర్ ముందే క్వాలిటీ అనేది చూపించి మేము ఇస్తామండి. అండ్ ప్రతి ఒక్క ఆర్నమెంట్ మేము తయారు చేసే ఆభరణాలను కూడా మా సొంత కర్మాగారాలలో మేమే మ్యానుఫ్యాక్చర్ చేస్తామని చెప్పుకోవడానికి గర్వపడుతున్నామండి. ఎలాంటి మధ్యవర్తులు లేకుండా మా సొంతంగా మేమే తయారు చేస్తాము. ప్రతి ఒక్క డైమండ్ని, ప్రతి ఒక్క వజ్రాలను కూడా మేము సౌత్ ఆఫ్రికా నుంచి, డిబీర్స్ నుంచి డైరెక్ట్గా మైన్స్ నుంచి మేము పర్చేస్ చేసుకుంటామండి. మధ్యలో ఎలాంటి మధ్యవర్తిత్వం అనేది ఉండదు. మా
చూడండి ఆ టాప్స్.
జ్యువెలర్స్ ఫీల్డ్లో మరి యొక్క న్యూ క్రియేషన్ పిఎంజే జ్యువెల్స్ ప్రారంభోత్సవం జరగడం నిజంగా చాలా సంతోషదాయక విషయం. ఈ పిఎంజే జ్యువెల్స్ వారు గత 12 సంవత్సరాల నుండి స్టోరు గోల్డ్ జ్యువెలరీది 4 సంవత్సరాల క్రితం వినాయక్ నగర్లో, అంతకుముందు 12 సంవత్సరాల నుంచి కూడా కస్టమర్లకు, ఇందరు నిజామాబాద్ కస్టమర్లకు సుపరిచితులు. ఏదైతే వాళ్ళ ఒక క్రియేషన్, ఒక క్రియేటివిటీ, కొత్తదనం సృష్టించడంలో వారు ముందుంటారు. ముఖ్యంగా ఈరోజు ప్రారంభోత్సవంకి డైమండ్స్ మీద, గోల్డ్ మీద మంచి ఆఫర్స్ కూడా ఇవ్వడం జరిగింది. ప్రజలు దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నేను అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నా. ఈ శుభ సందర్భంగా పిఎం జ్యువెలర్స్ ఓనర్ గారికి మరియు యాజమాన్యానికి, సిబ్బందికి, ప్రతి ఒక్కరికి మరియు ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలకు అందరికీ కూడా శుభాకాంక్షలు, శుభాభినందనలు. భారత్ మాతాకి జై.